జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడిని టీయూడబ్ల్యూజే, ఐజేయు తీవ్రంగా ఖండించింది. ఇది పిరికిపంద చర్య అని రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్ర సంపత్ కుమార్ అన్నారు. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలో జర్నలిస్టులు కొవ్వొత్తులు వెలిగించి మృతులకు నివాళులర్పించారు. అమాయక పౌరులపై జరిగిన దాడులు బాధాకరమని, ఉగ్రవాదం దేశాభివృద్ధికి వ్యతిరేకమని సంపత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టేవారిని శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
మృతుల కుటుంబాలకు ఖబర్దార్, ఖబర్దార్! ఉగ్రవాదం, ఉగ్రవాదం! భారత్ మాతాకి, భారత్ మాతాకి!
జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! టెర్రరిజం నశించాలి! టెర్రరిజం నశించాలి! టెర్రరిజం నశించాలి! టెర్రరిజం!
కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో ప్రకృతి అందాలను తిలకించేందుకు దేశ నలుమూలల నుంచి వచ్చినటువంటి పర్యాటకులు తిలకిస్తున్న సమయంలో ఉగ్రవాదులైనటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మిలిటరీ దుస్తుల్లో వచ్చి ప్రజలను, అమాయక పర్యాటకులను మీద దాడులు జరిపి విచ్చలవిడిగా కాల్చి 26 మందిని చంపడాన్ని టీడబ్ల్యూజే ఐజేయు తరఫున మేము తీవ్రంగా ఈ చర్యను ఖండిస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈ చర్య మీద ప్రతి ఒక్కరూ ఖండిస్తూనే పాకిస్తాన్ చర్య మీద భగ్గుమంటున్నారు. ఇలాంటి టెర్రరిస్టు మూకలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దాడికి పాల్పడ్డటువంటి టెర్రరిస్టులు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళను పట్టుకొని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మృతి చెందినటువంటి ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో వాళ్ళ ఆత్మ శాంతించాలని ఈ రోజు పెద్దపల్లిలో టీడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.